Hello friends, welcome back to our channel. So ఈరోజు నేనైతే పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ అందరూ కూడా చాలా ఇష్టంగా తినే ఈవినింగ్ స్నాక్స్ కానీ ఎప్పుడైనా ఖాళీ టైంలో బోర్ కొట్టినప్పుడు కానీ తినొచ్చు. సో అదేంటంటే అటుకులు ఇంకా ప్యాలాల తాలింపు అనమాట. చాలా ఈజీగా అండ్ సూపర్ అంటే సూపర్ టేస్ట్తో మీ అందరికీ నేను ఈరోజు ఈ అటుకుల తాలింపు నేను షేర్ చేద్దాం అనుకుంటున్నాను. సో ఎవరైతే నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేస్తారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. సో ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం, వచ్చేయండి.
<laughs> వివాహ భోజనంబు.
అయితే ఫస్ట్ ఏం చేయాలంటే ఒక పెద్ద ఏమంటారు మందపాటి గిన్నె ఉంటుంది కదా, అదొకటి తీసుకొని దాంట్లో అటుకులు పేలాలు వేసేసి మంట లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ఒక 10 మినిట్స్ పాటు అటుకుల్ని కలుపుతూ మంచిగా వేడి చేసుకోవాలన్నమాట. ఎందుకు అని అంటే అలా వేడి చేసుకోవడం వల్ల అవి అనేవి క్రిస్పీగా అవుతాయి అన్నమాట, మెత్తగా ఉండవు, క్రిస్పీగా ఉంటాయి. ఈ క్రిస్పీగా ఉంటే చాలా టేస్టీగా ఉంటాయి అన్నమాట. తర్వాత అది పక్కన పెట్టేసుకొని కడాయి పెట్టి దాంట్లో ఆ అటుకులకు సరిపడా ఆయిల్, జీలకర్ర, ఇంకా ఆవాలు, వెల్లుల్లి, పచ్చిమిర్చి, కరివేపాకు వేసి అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత కొద్దిగా ధనియాలు, ఇంకా పల్లీలు, ఒక కప్పు పల్లీలు, ఇంకా పుట్నాలు కూడా అండ్ ఎండుమిర్చి ఇవన్నీ కూడా వేసేసి మంచిగా ఒక 4-5 ఎండుమిర్చి, పచ్చిమిర్చి వేసి ఎండుమిర్చి కూడా వేసుకోవచ్చు, టేస్ట్ బాగుంటుంది. సో ఇవన్నీ కూడా ఆయిల్లో మంచిగా ఫ్రై చేసుకోవాలి. టేస్ట్కి సరిపడా సాల్ట్ ఇంకా పసుపు వేసి మంచిగా ఫ్రై చేసుకోవాలి. మాడిపోయేటట్టుగా ఫ్రై చేసుకోకండి. పల్లీలు వేయించుకోవాలి అంతే. పల్లీలు వేయించుకునేదాకా, పల్లీలు గోలేదాకా మంచిగా ఫ్రై చేసేసుకొని ఇంకా ఈ అటుకుల్లో ఈ తాలింపు అనేది వేసేసుకొని మంచిగా కలిపేసుకోవడమే అంతే. చాలా అంటే చాలా సింపుల్ అండ్ సూపర్ టేస్ట్ ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. అండ్ ట్రై చేసి ఎలా వచ్చాయి ఏంటి అనేది చూడండి. అండ్ దీంట్లో లాస్ట్కి మీరు అవసరం అనుకుంటే కొత్తిమీర కూడా యాడ్ చేసుకోవచ్చు, జస్ట్ అలా లైట్గా. సో ఇది ఈరోజు వీడియో. నెక్స్ట్ వీడియోతో మంచి మంచి వంటలతో మళ్ళీ మళ్ళీ కలుసుకుందాం. అండ్ నా వంటలు చూసి నాకు సపోర్ట్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ప్లీజ్ నాకు సపోర్ట్ చేస్తారని నేను అనుకుంటున్నాను. సో thanks for watching అండి. ఇలా అంటే నేను కొత్తగా స్టార్ట్ చేశాను యూట్యూబ్ ఛానల్. సో మీరందరూ కూడా నాకు మీ ప్రేమతో మంచిగా నాకు సపోర్ట్ చేస్తారని నేను అనుకుంటున్నాను. So okay, bye bye. Please subscribe my channel.